ఓకే.
మీ పేరు?
మా పేరు నర్సయ్య అన్న.
ఓకే, ఏ ఊరు?
మా సుబ్లేడన్న.
ఓకే, ఇప్పుడు ఈ- మీ సఫారీ అనే మందు స్ప్రే చేశారు కదా?
చేసిన నాలుగు రోజులన్నా.
ఓకే, ఎలా ఉంది రిజల్ట్?
రిజల్ట్ బాగుందన్న. మొన్న చూస్తే కొంచెం గడ్డు బారినట్టు అనిపించింది చెట్టు. ఈ అడుగు కొద్దిగా ఇప్పుకున్నట్టు మంచిగా నీట్గా పడుతుంది అన్న చెట్టు.
ఇగురు కూడా ఇగురు ఇగురు కూడా మంచిగా వస్తుంది.
పూత పూత వస్తుంది, మంచిగా వచ్చింది. పూత కూడా బాగా వచ్చిందన్న. మొన్న పూత లేదు, కొత్త పూత పడుతుంది కానీ ఇప్పుడు.
పూత పూత ఇగురు దాంతో సఫారీ సఫారీతో వచ్చిన పూతలు ఇవి.
అవును, కొత్త పూత పడుతుంది కదా, నీకు కాబడుతుంది అన్న.
ఓకే, ఇక్కడ కూడా బాగుంది, ఇగో బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ దగ్గర చూపించండి కొంచెం చూడండి, ఈ పూత కూడా బాగా బ్రహ్మాండంగా వచ్చింది. ఇప్పుడు ప్రతి ఒక్క ఈ చెట్టుకు ఎన్ని పూతలు ఉంది చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, చాలా లెక్క పెట్టలేనంత పూతలు ఉన్నాయి. దాదాపు ఒక యాభై పూతలు దాకానే ఈ ఒక్క కొమ్మకే ఉంది.
అవును
సో బ్రహ్మాండంగా పూత అయితే వస్తుందని చెప్పి అంటున్నారు మీరు.
అవునవును,
ఓకే, కాపు కూడా బాగానే సెట్ అయింది కదా?
బాగానే ఉందన్న, బాగానే ఉందన్న.
ఓకే, ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి వాడుతున్నారు Win Fertilizer మందులు?
ఈ సంవత్సరం నుంచి వాడుతుంది. ఇంతకుముందు ఖమ్మంలో ఖమ్మంలో తెచ్చేదన్న, బాలాజీ దాంట్లో తెచ్చేది.
స్టార్టింగ్ నుంచా?
ఇప్పుడు వద్దనుకొని ఇక్కడ ఖమ్మం బంగ్లాలనే Win Fertilizer అని బంగ్లాలు ఉందన్న. మా ఫ్రెండ్ ఒకటి చెప్తే అక్కడ పోయి తెస్తున్నాను ఇప్పుడు.
Kuri road, Mahabad Mahabad road, Maripeda బంగ్లాదా?
Maripeda బంగ్లా అన్న.
ఓకే, నీకైతే బా బాగానే హ్యాపీగానే ఉంది.
హ్యాపీనే ఉందన్న.
చూడండి, దీనికి సఫారీ అనే మందు స్ప్రే చేయడం వల్ల ఒక దగ్గర చూపించండి కొంచెం. చూడండి ఎన్ని ఎన్ని పూతలు ఉన్నాయో చూడండి ఒక్క చెట్టుకి దాదాపు చూడండి అన్ని పూతలే.
నల్లి నల్లి కూడా ఉది తగ్గిందన్న కొద్దిగా దీనికి ఇప్పుడు తగ్గింది.
నల్లి నల్ల తామర కూడా పోయింది. ఇక్కడ కూడా చూడండి పూత మల్లె పూలాగానే వస్తుంది, బాగుంది. సో మీరు వేరే రైతులకు ఏం చెప్తున్నారు మరి?
అవునన్న, బాగుంది.
ఈ సఫారీ కొట్టుకోవచ్చా?
కొట్టు కొట్టుకోమని చెప్తున్నాను అన్న, కొట్టుకుంటే మంచిదని చెప్తున్నా.
కొట్టుకుంటే మంచిదేనా? ఓకేనండి, thank you.
Thanks.
Cut చేసి కట్ చేసి.
రైట్.
ఆల్రెడీ మేము ఒకటి చేసినాం కూడా.